హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే కన్నా నేను ఉసిరికాయలతో ఏం చేస్తున్నాను చూడండి, మురబ్బా చేస్తున్నానండి. ఇలా గిన్నెలో వాటర్ వేసుకొని జల్లిడి గిన్నె ఉంటుంది కదా, దీంట్లో అయితే ఇట్లా ఆవిరి పెట్టుకోవాలండి. ఒక పది నిమిషాలు అయితే కూడా ఉడికిపోతాయి చాలు. ఉడికిందో లేదో చూసుకుందామండి. ఇంకా ఐదు నిమిషాలు ఉడికితే చాలండి, సూపర్గా ఉంటుంది. కొంతమంది ఊరగాయ అన్నా కూడా తినలేరు కదా, అట్లే పచ్చిదైనా కూడా తినలేరు కదా, ఇట్లా స్వీట్ చేసుకొని తినండి. ఇంకా తినే కొంది తినాలనిపిస్తుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. షుగర్ కంట్రోల్ అవుతుంది, జుట్టు ఊరుతూ ఉంటుంది కదా, జుట్టు కూడా రాలకుండా పెరుగుతుందండి, జుట్టు పెరుగుతుంది, కంటికి మంచిది కదా ఇవి తింటే. ఇలా ట్రై చేయండి మురబ్బాని, బాగుంటుంది. ఇలా ఉడికిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలండి. ఉసిరికాయలు అయితే బాగా ఉడికినాయి ఫ్రెండ్స్. ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలన్నీ. ఈ గింజలు పడేయండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు చక్కెర వేసుకుందాం. కాలు కిలో వేస్తున్నానండి చక్కెర. వాటర్ మాత్రం వేయద్దండి, నీళ్ళు అయితే ఒక చుక్క కూడా వేయద్దండి. దీంట్లోనే నీళ్ళు వస్తాయి కదా, సరిపోతుంది. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి, హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దండి, మాడిపోతుంది లేకుంటే. నీళ్ళు అయితే వేయకూడదండి. ఈ మురబ్బా ఒకసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కన్నా మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ముదురు పాకం ఉండకూడదండి, కొంచెం లేత పాకమే తీసుకోవాలి. టేస్ట్ కోసం ఇట్లా యాలకులు కొన్ని వేస్తున్నాను, నాలుగు యాలకులు దంచి. స్మెల్ అయితే సూపర్గా వస్తూ ఉందండి.
పాకం అయితే వచ్చేసిందండి, లేత పాకము. మనకు తెలియాలంటే ఇలా రావాలండి. ఇప్పుడు ఆఫ్ చేసేసి ఓవర్ నైట్ పెట్టేద్దాము. ఒకరోజు నైట్ అంతా ఉండిపోతే మరుసటి రోజు తినాలండి. టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అంటే బౌల్లోనే పెట్టేస్తాను, ఇంకా మార్నింగ్ చూద్దాం ఎలా ఉందో. ఉసిరికాయలు కొంచెం ఒగరుగా అనిపిస్తుంది కదా, ఒగరుదనం అంతా పోయేదానికి అర టీ స్పూన్ నిమ్మరసం వేస్తున్నానండి.